ఉన్నాడు ఏ రకంగా ఈనాడు అనే దినపత్రిక ఏనాడు ఆంధ్రజ్యోతి ఏనాడు టీవీ ఫైవ్ ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారిని ఎలా గోబెల్స్ మాదిరిగా ఎలా ఎలా మోస్తున్నారు చెప్పడానికి కూడా ఒక చిన్న ఉదాహరణ ఈరోజు ఈనాడులో వచ్చింది ఏమొచ్చింది రెయిన్ గేజ్ మీటర్లు చెడిపోయాయంట రెయిన్ మీటర్ మీటర్లు చెడిపోయాయి ఈనాడులో ఈరోజు రోజు ఫ్రంట్ పేజ్ లో స్టోరీ కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి వర్షం ఎంత పడుతుందో తెలియడం లేదంట ఇది మా ప్రభుత్వంలో చెడిపోయాయని చెప్పి చంద్రబాబు నాయుడు వచ్చినాక ఇప్పుడు మరమ్మతున్నారంట ఇప్పుడు నిజంగా ఎంత దుర్మార్గంగా మాస్తున్నారని అంటే వీళ్ళు వీళ్ళు మనుషులేనా అని అడుగుతా ఉన్నా నేను ఈ సందర్భంగా అయ్యా రాష్ట్రంలో పాత విధానంలో ఉండే రెయిన్గేజ్లు గేజ్ మీటర్లు ఎప్పుడూ అవుట్డేటెడ్ అయిపోయాయి వాటి స్థానంలో ఆటోమేటిక్ సెన్సార్ వ్యవస్థలు ఆటోమేటెడ్ వెదర్ స్టేషన్స్ పదహైదు వందల తొంభై తొమ్మిది వెదర్ స్టేషన్స్ ఆటోమేటెడ్ వెదర్ స్టేషన్ లో అందుబాటులో ఉన్నాయి రెండు వేల పద్నాలుగు నుంచి కూడా అందుబాటులో ఉన్నాయి వాటిని ఇంకా మేము బలపరుస్తూ మా హయాంలో మరో నాలుగు వందల యాభై వెదర్ స్టేషన్స్ మేము ఇంకా ఫర్దర్ గా స్ట్రెంత్ చేస్తూ ఏర్పాటు కూడా చేశాం ఇవన్నీ ఉండాయి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు వడదలు వచ్చినప్పుడు పక్కన జీకొండూరులో నలభై రెండు సెంటీమీటర్లు పక్కన ఇక్కడ విజయవాడ సెంటర్లో ముప్పై సెంటీమీటర్లు అని ఈ డేటా అంతా మీరు ఎలా చెప్పగలిగినారు ఇవన్నీ ఉన్నాయి కాబట్టే చెప్పగలిగినారు ఇవన్నీ ఉన్నాయి కాబట్టే రైతులకు ఇన్సూరెన్స్ వస్తూ ఉంది ఇవన్నీ ఉండాయి కాబట్టి ఈ ట్రాఫిక్ జరుగుతూ ఉంది ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అన్నీ జరుగుతూ ఉన్నాయి కానీ మీరు ఏం చేస్తూ ఉన్నారు మళ్ళీ టాపిక్ డైవర్ట్ చేసేందుకు చంద్రబాబు నాయుడు గారు అరవై మందిని చంపినారు అన్న పాపాన్ని పక్కకు డైవర్ట్ చేసేందుకు ఇన్ని లక్షల మంది అవస్థలు పడుతున్నారు అన్న టాపిక్ ను డైవర్ట్ చేసేందుకు మళ్ళీ డైవర్షన్ లో భాగంగా వెదర్ మీటర్లు అంట ఉండే రెయిన్ పాత విధానంలో ఉండే రెయిన్ గేజ్ మీటర్లు హయాంలోనే చెడిపోయాయట మేము పట్టించుకోలేదట ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇప్పుడు కనుక్కున్నాడట ఇప్పుడు రిపేర్ చేయిస్తున్నాడు నిజంగా సిగ్గుండాలి ఈనాడు దినపత్రిక రాయడానికి ఇంతగా ఈనాడు ఆంధ్రజ్యోతి టీవీ ఫైవ్ చంద్రబాబు నాయుడు ఇంతమంది కలిసి ఒక అబద్ధాన్ని నిజం చేయడం కోసం ఇంతగా తాపత్రయ పడతా ఉన్నారంటే అసలు వీళ్ళు మనుషులేనా అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలని చెప్పి కోరుతా ఉన్నా